Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే చాలా అద్భుతమైన చిట్కాలు ఉన్నాయండి. ఇవైతే మీకు చాలా చాలా యూజ్ అవుతాయి. ముప్పై రూపాయల డబ్బి చేసే అద్భుతాన్ని చూడండి. మీ ఇల్లు అయితే సుగంధ భరితంగా మారడమే కాకుండా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాకుండా చాలా బాగా కాపాడుతుంది. జస్ట్ థర్టీ రూపీసేనండి. దాన్ని మీరు తీసుకొచ్చి కనుక వాడారనుకోండి, నిజంగా ఇల్లు అయితే చాలా సుగంధభరితంగా మారిపోతుంది అన్నట్టు. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇలాంటి మనకు బ్యాగులు వస్తూ ఉంటాయి కదండి షాపింగ్ చేసినప్పుడు. అయితే ఇవి చాలా బోలెడన్ని ఉండా ఉంటాయి కదా. అయితే వాటిని అక్కడెక్కడ పడేస్తూ ఉంటాం, యూజ్ లేవు కదా అనేసి. అప్పుడప్పుడు అవసరం పడుతూ ఉంటాయి. కాకపోతే కొన్ని చాలా ఎక్కువైపోయినప్పుడు మూలకు పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈసారి ఎలా వాడుకోండి. ఏం చేస్తున్నానంటే ఇలా బ్యాగ్ని అయితే లోపలికి కొంచెం ఒక నాలుగు ఇంచుల వరకు అయితే లోపలికి మడత పెట్టేసేయండి. ఇలా చూడండి, ఇలా ఇలా కొంచెం స్టిఫ్గా మనము లోపలికి మడత పెట్టేసిన తర్వాత ఇది ఎలా ఒక బ్యాగ్ లాగా తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మిషన్ ఉంటుంది కదండి, మిషన్ మీద కవరు లేనప్పుడు ఏం చేయాలంటే ఇలా ఈ ఎక్స్ట్రా ఉన్న బ్యాగులని మనం ఇలా మడత పెట్టేసి కనుక దీని మీద కప్పేసామనుకోండి, మిషన్కి డస్ట్ పట్టకుండా అదేవిధంగా మనకి ఈ బ్యాగ్ కూడా చక్కగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిషన్ ఉన్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, బాగుంది కదా ఐడియా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసేయండి. నేనైతే ఇలా యూజ్ చేసేస్తున్నాను. చాలా రకాలుగా మనకి ఇంట్లో అయితే ఉండనే ఉంటాయి కదా, ఇలా వాడేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉప్పు ఉంటుంది కదండి, ఈ ఉప్పునైతే కొంచెం తీసుకుంటున్నాను. దీన్ని ఒక టిష్యూ పేపర్లో అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఈ ఉప్పుని ఇలా మడత పెట్టేసి ఏం చేయండి అంటే మనకి విండోస్ ఉంటాయి కదండి ఇంట్లో, విండోస్ కాడ లేకపోతే మీకు డోర్స్ ఉన్న కాడ అయినా సరే ఎక్కడైనా సరే, కాకపోతే విండోస్ దగ్గర పెట్టేసుకుంటే మనకి లోపలికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చాలా బాగా ఉప్పు అయితే కాపాడుతుందండి. చాలా రకాలుగా మనకి ఉప్పునైతే యూజ్ చేస్తూ ఉంటారు కదా. మనము బండలు తుడవడానికి ఇంట్లో కానీ, లేకపోతే బాత్రూమ్స్లల్లో కానీ, బెడ్రూమ్స్లల్లో కానీ కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు రాకుండా ఉండాలంటే ఇలా ఉప్పునైతే ఇలా మీరు విండోస్ దగ్గర అయితే బయట వైపు ఇలా పెట్టేశారనుకోండి, ఎటువంటి చెడు గాలులు అయితే మనకి ఇంట్లోకి వీచకుండా చాలా ఆరోగ్యవంతంగా ఉంటామన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే విండోకి అవతలి వైపు పెట్టేశాను, బయట వైపు. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వెల్లుల్లి అయితే తీసుకొచ్చిన తర్వాత మనము కొన్ని నెలల వరకు అయితే ఉంచుకుంటూ ఉంటాం కదా, స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఇవి ఏంటంటే లోపల నల్లగా మారిపోయి బూజులాగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము దీన్ని ఏంటంటే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికైతే మనం ఇంట్లో ఉన్న వాటినే చక్కగా వేసేసి స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉంటాయి అన్నట్టు. ఈ వెల్లుల్లి అంటే ఏం లేదండి, మనకు పెద్ద ఉప్పు ఉంటుంది చూడండి, రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పును ఒక స్పూన్ వరకు వేసేయండి. అదేవిధంగా మనం ఇంట్లో టీ చేసుకునే టీ పౌడర్ ఉంటుంది చూడండి, మీ దగ్గర ఏ రకమైన టీ పౌడర్ ఉన్నా సరే అది కొంచెం అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసేసి ఈ కవర్ని ఏంటంటే గట్టిగా ముడేసేయండి, కొంచెం గాలి చొరబడకుండా. అలా పెట్టేశారనుకోండి మనకి ఎక్కువ రోజులు వెల్లుల్లి అనేది పాడవకుండా, బూజు పట్టకుండా, లోపల నల్లగా మారకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. మీకు ఎక్కువగా స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా స్టోర్ చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కొంచెం కొన్ని రోజులు ఉండగానే కొంచెం తడి తడి అయిపోయి అంత పాడైపోతూ ఉంటుంది కదా, ఈ ప్రాసెస్లో అయితే స్టోర్ చేసుకోండి, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి దాల్చిన చెక్క ఉంది చూడండి. ఈ దాల్చిన చెక్కనైతే మనము చాలా రకాలుగా రెసిపీస్లలో అయితే యూజ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనకు రోజు వాడుకునే బియ్యంలో అయితే వేసుకుంటే పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, పురుగు పట్టకుండా బియ్యంలో పురుగు పట్టకుండా చూపియండి అనేసి. మీకోసమే అండి ఈ టిప్ అయితే. ఏం లేదండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది చూడండి, రాళ్ళ ఉప్పును ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకోండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు బియ్యం బస్తాలు కానీ లేకపోతే మీ బాక్సులు ఉంటాయి చూడండి, వాటిలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే తక్కువ క్వాంటిటీ ఉన్న రైస్ బ్యాగ్ ఉంది కాబట్టి అందులోనే వేస్తున్నాను. కొంచెం దగ్గర పడ్డాయి బియ్యము, అందులో నేనైతే మీకు వేసి చూపిస్తున్నాను. ఈ బియ్యంలో ఏంటంటే చిన్న చిన్న నల్ల పురుగులు వస్తూ ఉంటాయి, అదేవిధంగా తెల్ల పురుగులు కూడా వస్తూ ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే అంటే బియ్యం పట్టించిన తర్వాత వాటిని తప్పకుండా బయటికి తీసి ఓపెన్ చేసి ఒక గంట సేపు అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టాలి. ఆరబెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా దాల్చిన చెక్క అదేవిధంగా రాళ్ళ ఉప్పును వేసేసి మంచిగా కలిపేసిన తర్వాత స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులైతే సంవత్సరం వరకైనా సరే పురుగు పట్టకుండా మనకి నిల్వ ఉంటాయి అన్నట్టు. ఇలా ట్రై చేయండి, మీకోసమేనండి. ఇలా ఈ టిప్పునైతే మీరు యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చిన్న టిప్పుతో అయితే మీరు చక్కగా ఒక లడ్డునైతే తయారు చేసేసుకోండి. చాలా చక్కగా నీట్గా టేస్ట్గా కూడా వస్తుంది. నేనేం చేస్తున్నా అంటే ఈ పేపర్ అటుకులు ఉంటాయి చూడండి, రెండు కప్పులు తీసుకున్నాను. అయితే దీన్ని కొంచెం మనము దూరగా వేయించామనుకోండి ఇవి క్రిస్పీగా తయారవుతాయి. క్రిస్పీగా తయారైతేనే మనకి లడ్డూలు కూడా చాలా బాగా టేస్ట్గా వస్తాయి అన్నట్టు. ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది.
ఇలా నేను వేయించిన తర్వాత పక్కన తీసేసుకొని దీన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఈ లోపు ఏం చేద్దామంటే మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసేసుకొని బాదం పప్పులను అయితే ఒక కప్పు వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కృష్ణాష్టమి వస్తుంది కదండి, ప్రతి ఒక్కరూ అటుకులతో అయితే రెసిపీ చేసి దేవుడికి అయితే నైవేద్యంగా పెడతారు కదా. ఈసారి అయితే ఇలా అటుకులతో తయారు చేసిన లడ్డునైతే మీరు చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా నేను బొంబాయి రవ్వ అండి ఒక టీ స్పూన్ టీ గ్లాసెడ్ అయితే వేయించాను. ఇప్పుడు ఈ అటుకులను అయితే నేను ఇలా మిక్సీ పట్టేశాను. బాదం పప్పులను కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. రవ్వను కూడా వేయించుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని అటుకుల మిశ్రమంలో ఇలాచి పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసి ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పది నిమిషాల్లోనే అయిపోతుంది. దేవుడికి నైవేద్యం అయితే చాలా సులభంగా తయారు చేయొచ్చు అన్నట్టు. ఒక కప్పు వరకు అయితే నేను ఇలా బెల్లంని అయితే తురిమేసుకొని ఈ అటుకుల మిశ్రమంలో అయితే దీన్ని మొత్తాన్ని ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఏం చేయండి అంటే ఇప్పుడు దీన్ని మొత్తాన్ని తీసేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి మంచిగా మిక్సీ పట్టేసేయండి. అంటే బెల్లం ఏంటంటే మంచిగా ఈ అటుకుల మిశ్రమానికి మంచిగా మిక్స్ అయిపోతుంది అన్నట్టు, మనకి కొంచెం పలుకులు పలుకులు లేకుండా బాగా వస్తుంది. మళ్ళీ వేడి వేడి నెయ్యిని కొంచెం హీ వేడిగా ఉంటేనే మనకు లడ్డూలు చుట్టడానికి బాగా వస్తుంది. నెయ్యి అనేది కొంచెం వేడి చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని మనము ముద్దల్లాగా చుట్టేసుకున్నాం అనుకోండి, లడ్డు అనేది తయారైపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో మీరైతే ఇలా అటుకులతో లడ్డును తయారు చేసి ఈ కృష్ణాష్టమికి అయితే దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. టేస్ట్తో పాటు చాలా బాగా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. అదేవిధంగా దేవుడికి నైవేద్యం పది నిమిషాల్లోనే తయారు చేయొచ్చు అన్నట్టు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా ఇష్టమైన లడ్డు అన్నట్టు. అటుకులతోటి ఏంటంటే రుచి చాలా బాగుంటుంది అన్నట్టు, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. చూడండి, నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసాను. ఇలా మీరైతే చేసేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, టేస్ట్ కూడా ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది ఒక చిన్న డబ్బీ అండి. ముప్పై రూపాయల ఈ డబ్బీ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన ఇల్లు అయితే చాలా సుగంధభరితంగా, ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు సూపర్ మార్కెట్ అంటే మామూలుగా దేవుడి సామాన్లు కొనే కిరాణం షాపులు ఉంటాయి చూడండి, అక్కడైతే దొరుకుతుంది ఇదైతే. దీని పేరు ఏంటంటే జవ్వాది పౌడర్. నేను కొంచెం వాటర్ తీసేసుకుని ఇందులో చిటికెడే వేస్తున్నాను. చిటికెడు వేసేసుకొని ఈ వాటర్లో మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదేంటంటే జవ్వాది పౌడర్ అండి, మంచి వాసన వస్తుంది, ఇల్లంతా అయితే చాలా సుగంధభరితంగా మారిపోతుంది అన్నట్టు. ఇప్పుడు దీంట్లో చిన్న క్లాత్ను డిప్ చేసేసి దేవుడి ఫోటోలను అయితే ఇలా తుడిచేసారనుకోండి, ఫోటోలు కూడా చాలా నీట్గా క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము ఉంటుంది కదండి, వీటన్నిటిలో కూడా చిటికెడు చిటికెడు వేసేసి మొత్తం మిక్స్ చేసేయండి. మామూలుగా మనము పూజలో వాడుతూ ఉంటాం కదా, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, దేవుడికి బొట్టు కూడా పెడతా ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ జవాది పౌడర్ని కొంచెం వేసేయండి. చిటికెడు వేస్తే సరిపోతుంది, ఒక పించాప్ లాగా, చిటికెడు అయినా కాకుండా కొంచెం పించాప్ వేసేసి కలిపేసేయండి. ఏంటంటే ఇవన్నీ సుగంధభరితంగా మారిపోతాయి. అంటే ఇది ఏంటంటే మంచి వాసన వస్తుంది కాబట్టి మనం ఏది వేసినా కూడా, ఇప్పుడు దేవుడికి బొట్టు పెట్టామనుకోండి, అక్కడ చూడడానికి బాగుంటుంది. అదేవిధంగా ఏంటంటే స్మెల్ వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క మూల నుంచి ఈ వాసన వస్తూ ఉంటే ఇల్లు అయితే నిజంగా ఒక దేవాలయం లాగా అంత మంచి స్మెల్ వస్తుంది. మనం మామూలుగా టెంపుల్కి వెళ్తే ఇన్ మన టెంపుల్లో ఎంత మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది కదా. అంటే మనం వెళ్ళగానే అబ్బా ఎంత బాగుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంది, మంచిగా సుగంధభరితంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే మన ఇంట్లో కూడా మనం దీన్ని వాడామనుకోండి, చూడండి ఇలా నేనైతే బొట్టు పెట్టేస్తున్నాను, గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే దీని స్మెల్ తోటి మనకి భలే ఉంది అనిపిస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మీరు దీపారాధన చేసేటప్పుడు కూడా ఆయిల్ పోసేసి అందులో వత్తులు వేసేసిన తర్వాత ఈ జవాది పౌడర్ని కూడా కొంచెం వేసేయండి. ఒక పించాప్ వేస్తే సరిపోతుంది. అయితే దీపం వెలుగుతూ ఉంటే ఈ జవాది పౌడర్ తోటి మంచి వాసన వస్తుంది అన్నట్టు. అంటే ప్రతిదీ ఎంత అద్భుతంగా అంటే చాలా సుగంధభరితంగా మారిపోతుంది అన్నట్టు. ఇల్లు కూడా మంచి వాసన వస్తుంది కదండి. ప్రతిదీ మనము ఈ పౌడర్ తోటి ఇల్లంతా అక్కడ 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 ఇలా పెట్టేస్తూ ఉంటే భలేగా ఉంటుంది అన్నట్టు. అంటే మనకి ఇప్పుడు వర్షాకాలం కదండి, లోపలికి ఎవరైనా మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి మనకి ఏమనిపించదు, కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇల్లు అనేది కొంచెము స్మెల్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం ముక్క వాసన లాగా వస్తూ ఉంటుంది. అంటే డోర్లు ఓపెన్ చేయకుండా ఉంటే ఎలా స్మెల్ వస్తుంది చూడండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఈ పౌడర్ని అయితే ఇలా వేసి చూడండి, మీకు అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మనం దేవుడి దగ్గర వాటర్ కూడా పెడతా ఉంటాం కదా, కలశం నీళ్ళు అలా పెడతా ఉంటాం కదా. ఆ కలశం నీళ్ళలో కూడా కొంచెం చిటికెడు వేసేసి ఒక పువ్వుని వేసేసి ఇలా పెట్టేసామనుకోండి దేవుడి దగ్గర, మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. ఇలా జవాది పౌడర్ని అయితే మీరు యూజ్ చేసి చూడండి, మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ముప్పై రూపాయలేనండి, మనకి పూజా స్టోరు స్టోర్లో మనకు దొరుకుతూ ఉంటుంది. మామూలుగా ధూప్ స్టిక్ తోటి కూడా మనం ధూపం వేసేటప్పుడు కూడా దీని మీద కూడా కొంచెం చిటికెడు వేసేయండి. ఇలా వేసేసి మనము ధూపం వేసామనుకోండి, ఇల్లంతా తిప్పేస్తూ ఉంటాం కదండి. ధూపం వేసిన తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర ఇచ్చేసిన తర్వాత ఇల్లంతా తిరిగేసినా కూడా మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు అందరికీ ఇదైతే అవైలబుల్లోనే ఉంటుంది, ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి ఒక బౌల్లో అయితే వాటర్ తీసేసుకొని ఇందులో జవాది పౌడర్ని అయితే చిటికెడు వేస్తున్నాను.
అదేవిధంగా రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఇందులోనే పచ్చకర్పూరం అండి, ఒక చిన్న ముక్కనైతే ఇలా వేసేసేయండి. కొంచెం పౌడర్ లాగా చేసేసి ఈ వాటర్లో అయితే కలిపేయాలి. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఏం చేయండి అంటే, ఇంట్లో అయితే మామూలుగా గదిలో అయితే ఒక మూలకి మనకు ఇలా అయితే పూలను పెట్టేసి మనం పెట్టేస్తూ ఉంటాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఇలా ఈ జవాది పౌడరు, పచ్చకర్పూరము, రోజ్ వాటరు కలిపిన నీళ్ళలో ఇలా రోజ్ ఫ్లవర్స్ కానీ చామంతులు కానీ ఏవైనా సరే ఇలా పెట్టేసి గదిలో ఒక మూలకు పెట్టేశారనుకోండి, మనకి డే అంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి, మీ ఇల్లు అయితే నిజంగా చాలా సుగంధభరితంగా మారడమే కాకుండా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. మనకు ఎటువంటి చెడుగాలు అనేది ఇంట్లోకి రాకుండా మంచిగా ఆరోగ్యవంతులుగా ఉంటారు అన్నట్టు. పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే కొంచెం ఇల్లునైతే చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి కదండి. ఇలా నేనైతే ఇంట్లో అయితే ఒక ప్లేస్లో అయితే ఇలా పెట్టేశాను. చాలా మంచి వాసన వస్తుందండి. తప్పకుండా తీసుకొచ్చి ఇలా ట్రై చేయండి, మీ ఇంటినైతే సుగంధభరితంగా మార్చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టిష్యూ పేపర్లు అయితే తీసుకుంటున్నాను. ఒక రెండు పీసులు తీసేసుకొని అందులో ఈ జవాది పౌడర్ని అయితే చిటికెడు వేస్తున్నాను రెండిట్లో అయితే. మనకు పూజకనే కాదండి, ఇంట్లో మనకి ప్రతి ఒక్క మూలలో కూడా మంచి స్మెల్ రావడానికి, ఎటువంటి పురుగులు పట్టకుండా చాలా నీట్గా ఉంటుంది. దీన్నైతే ఇలా పొట్లంలాగా అయితే చుట్టేసేయాలి. చిటికెడైతే సరిపోతుందండి. ఇలా చుట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే, మీరు బీరువాలల్లో కానీ బట్టల ర్యాక్స్లల్లో కానీ అక్కడ ఇక్కడ చిన్న ఈ పోట్లన్నీ అయితే ఇలా ఉంచేసారనుకోండి, ఈ పురుగులు పట్టకుండా ఉంటుంది. మన్ అదేవిధంగా ముక్క వాసన రాకుండా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు జవాది పౌడర్ అయితే. ఇలా ట్రై చేయండి. మామూలు బట్టల ర్యాక్స్ అనే కాదు, బుక్స్ల ర్యాక్స్లల్లో కూడా ఇలా పెట్టేసేయండి. అయితే బుక్కులకి కొంచెం పురుగు పడుతూ ఉంటుంది కదా, కొంచెం ఇక్కడ కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈ జవాది పౌడర్ చిన్న పొట్లాన్ని పెట్టేసి చూడండి, మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా జీన్స్ ప్యాంట్ ఉంటాయి కదండి, ఈ జీన్స్ ప్యాంట్ ఏంటంటే జిప్స్ అనేది అప్పుడప్పుడు కొంచెం స్ట్రక్ అవుతూ ఉంటాయి, ఓ మానంగా రావండి, అప్పుడప్పుడు విరిగిపోతూ ఉంటాయి, చాలా కష్టం అవుతూ ఉంటుంది. అయితే ఏం చేయండి అంటే వాజ్లిన్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటుంది. ఈ వాజ్లిన్ అయితే కొంచెం ఇలా తీసేసుకొని ఈ జిప్పును అక్కడైతే ఇలా రుద్దేసేయండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేయడం వల్ల ఏంటంటే జిప్ అనేది ఈజీగా మూమెంట్ ఉంటుంది అన్నట్టు, కొంచెం హార్డ్గా రాకుండా విరిగిపోకుండా పని చేయకుండా మూలన పడేయకుండా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, దీన్ని కొంచెం ఇలా ఇటు అటు కొంచెం పైకి కిందికి అన్నామనుకోండి, అది స్మూత్ అయిపోతుంది అన్నట్టు, కొంచెం హార్డ్గా రాకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలైతే రావట్లేదని పక్కన పడేస్తూ ఉంటారు, వేలకు వేలు పెట్టి కొంటారు కదా జీన్స్ పాయింట్లు అయితే. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోధుమ పిండినైతే ఒక మూడు కేజీలు ఐదు కేజీలు అలా పట్టేసుకొని మనమైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇది ఏంటంటే దార పోగులాగా కొంచెము లేయర్ లేయర్ లాగా కొంచెం పురుగు పట్టేస్తూ ఉంటాయి కదా, త్వరగా పాడైపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు వర్షాకాలం అయితే మరీ అండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చిన్న గ్లాసులో ఏం చేయండి అంటే ఇంగువ పౌడర్ ఉంటుంది చూడండి, ఏ కంపెనీ ఉన్నా సరే ఏ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఈ గ్లాస్ని ఏం చేయండి అంటే ఈ గోధుమ పిండి బాక్స్లో అయితే ఇలా మధ్యలో పెట్టేసి ఈ కవర్ని ఇలా చుట్టేసి బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి షాంపూ తీసుకుంటున్నాను. క్లినిక్ ప్లస్ షాంపూలో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే నిమ్మకాయ ఉంటుంది కదండి, ఈ నిమ్మకాయనైతే ఒక రసం పిండేసేయండి ఒక హాఫ్ చెక్క వరకు. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మీ చేతులు కనుక నల్లగా మారిపోయి కొంచెము ట్యాన్ బాగా ఎక్కువ పట్టేసి ఉన్నదనుకోండి, మీరైతే దీన్ని అయితే ఒక టూ త్రీ డేస్ వరుసగా చేశారనుకోండి, చేతుల మీద ఉన్న ట్యాను, చేతులనే కాదు కాళ్ళ మీద ఉన్న ట్యాను, అంటే కొంచెము ఎండకు పోయి వచ్చినా కూడా లేకపోతే బయట తిరిగి తిరిగి వచ్చినా కూడా కా చేతులు అనేటివి నల్లగా మారిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కనుక ఇలా పసుపు షాంపూ నిమ్మరసంతో కనుక ఇలా రుద్దేసి మంచిగా వాష్ చేసుకున్నారనుకోండి, చేతుల మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, నేను ఇలా వాష్ చేసేసాను, నీట్గా అయిపోయింది, తెల్లగా మారిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న మూతను తీసుకొని దీంట్లో అయితే కొంచెము కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. అదేవిధంగా వాజ్లిన్ ఉంటుంది కదండి, వాజ్లిన్ కూడా కొంచెం తీసేసుకోండి. ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఏం చేయండి అంటే మీకు కర్ర సామాన్లు ఉంటాయి చూడండి, బెడ్స్ కానీ చైర్స్ కానీ అలాంటి వాటిని క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటాయి. వాటర్ తడి పెడితే ఏంటంటే మొత్తం తెల్ల తెల్లగా అయిపోతుంది కదండి కర్ర. చూడండి మొత్తం డస్ట్ పట్టేసి ఉంది కదా. ఏం చేయండి అంటే ఒక వైట్ క్లాత్ తీసేసుకొని ఇప్పుడు కొబ్బరి నూనె వాజ్లిన్ మిశ్రమాన్ని దీంట్లో ఇలా క్లాత్కు పెట్టేసి ఇలా తుడిచామనుకోండి. తుడిస్తే ఏంటంటే ఆ మురికి రిమూవ్ అవ్వడమే కాకుండా కర్ర యొక్క షైనింగ్ తగ్గకుండా మనకి నీట్గా ఉంటుందన్నట్టు. ఇలా క్లీన్ చేసి చూడండి, మీ కర్ర సామాన్లు అయితే షేడ్ అవ్వకుండా నీట్గా షైనింగ్గా ఉంటాయి అన్నట్టు. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో, ఎంత డస్ట్ కూడా వచ్చేసిందో. ఇలా క్లీన్ చేసుకోవాలన్నట్టు. ఎప్పుడైనా సరే కర్రకు కర్ర ఉన్న ఐటెంలకైతే వాటర్ అయితే పెట్టకూడదు, అంత తెల్ల తెల్లగా అయిపోతుందండి. అలా చేయకుండా ఇలా క్లీన్ చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చజొన్నలండి. పచ్చజొన్నల్ని మనం తీసుకొచ్చిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటూ ఉంటాం కదా. నేనైతే పచ్చజొన్నలతోటి జావ చేసుకోవడానికైతే దీన్ని వేయించి పక్కన పెడతాను. నేనైతే ఇది వేయించి పెట్టుకున్నాను అంటూ స్టోర్ చేసుకోవాలంటే తప్పకుండా వేయించాల్సిందే. అలానే ఉన్నదనుకోండి అదంతా పురుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీన్ని వేయించిన తర్వాత నేను స్టోర్ చేసుకోవడానికి ఏం చేస్తున్నా అంటే టిష్యూ పేపర్ తీసేసుకొని ఇందులో ఒక నాలుగైదు లవంగాలను తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక దాల్చిన చెక్క అండి, కొంచెము రాళ్ళ ఉప్పు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఏం చేయండి అంటే దీన్ని పొట్లంలాగా చుట్టేసేయాలి. పొట్లంలాగా చుట్టేసి మనం ఈ జొన్నలు నిల్వ చేసుకున్న బాక్స్లో కనుక పెట్టేశారనుకోండి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. జొన్నలు అనేవి త్వరగా పురుగు పట్టకుండా ఉంటుంది అన్నట్టు. జొన్నలు అయితే చాలా వరకు త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుందండి. కాకపోతే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు ఫాలో అవ్వండి. దీన్ని కొంచెము దూరగా వేయించిన తర్వాత ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని ఇలా ఈ పొట్లంని అయితే పెట్టేసేయండి, మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొన్నిసార్లు మనము బాటిల్స్ని వాడకుండా పక్కన ఉంచేసినప్పుడు ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అయితే ఇలాంటి బాటిల్స్ని ఏం చేయండి అంటే ఇవన్నీ కాదండి, స్టీల్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కొన్ని వాడనివి ఉంటాయి కదా. ఇలాంటి బాటిల్స్లో ఏం చేయండి అంటే ఇలాంటి స్టార్ పువ్వు ఉంటుంది చూడండి, ఈ పువ్వునైతే ఒక చిన్న ముక్కనైతే ఇలా కట్ చేసేసి ఈ బాటిల్లో వేసేయండి. కాపర్ బాటిల్స్లో ఇలా వేసేస్తే ఏంటంటే ఇలా వేసేసి మనము వాడనప్పుడు క్యాప్ పెట్టేసి ఉంచేసారనుకోండి, ఎన్ని రోజులైనా సరే బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి చాలా చక్కగా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఉప్పు అయితే అంత తడి తడి అయిపోతూ ఉంటుందండి. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా ఇది తడి తడి అయిపోతూ ఉంటుంది. ఏం చేయండి అంటే కొంచెం కొబ్బరి ముక్క ఉంటుంది చూడండి, చిప్పలు, ఆ చిన్న ముక్కను కనుక ఇందులో వేసేసి స్టోర్ చేసుకున్నారనుకోండి, తడి తడి కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.